నమస్తే అన్న, తెలంగాణనేనా?
నమస్తే మేడం. తెలంగాణ మేడం.
మరి గవర్నమెంట్ వచ్చి 10 నెలలు అవుతుంది.
అవును.
ఈ 10 నెలలలో మీకు ఏమైనా అభివృద్ధి కనిపిస్తుందా?
ఏమీ కాలేదు, ఏం కాలేదు.
ఆ? ఎందుకంటే మరి తను ప్రెస్ మీట్లో అన్ని మీటింగ్లలో నేను అన్ని చేసిన, అన్ని అయినాయి, ప్రజలకు న్యాయం చేస్తున్నా అని చెప్పేసి చెప్తున్నాడు. మరి మన ప్రజలకు ఏం న్యాయం చేసినా మన మాటల్లో తెలియాలి కదా.
ఆయన చెప్పుకుంటే కాదు కదా, మేము కూడా చెప్పాలి కదా.
ఆ.
అయిందంటే అయిందంటాము, ఎందుకు అబద్ధం చెప్తాము?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వెళ్ళి చూడాలి కదా, చూడాలి కదా.
ఉమ్. ఉమ్.
మరి చూడకపోతే ఎలా మరి?
ఉమ్.
ఊరికనే ఇప్పుడు టీఆర్ఎస్ ఆయన congress ఆయనకు చెప్తున్నాడు, brs brs అని వచ్చినాయి మాకు, అన్నిటికీ వచ్చేసింది.
ఉమ్. ఉమ్. ఆ.
ఫస్ట్ ఏ మాత్రం అన్నాడు, రైతు బంధు కానీ రైతు బీమా కానీ మా ఊళ్ళో ప్రతి ఒక్కరికి వచ్చేసినాయి.
ఉమ్. ఉమ్.
వాటర్ అన్నాడు, వాటర్ వచ్చేసినాయి.
ఉమ్.
రాలేదని అబద్ధం అయితే చెప్తలేం కదా, ముంగలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి వచ్చింది.
ఆ. ఉమ్. ఉమ్.
ఈయనది కాలేదు కాబట్టి అవుతలేదని చెప్తున్నా.
ఉమ్. మరి మీకు ఏ పరిపాలన బాగా నచ్చింది?
మరి TRS
TRS, BRS?
BRS
BRS. Okay. మరి brs పరిపాలన నచ్చినప్పుడు మరి అతను వద్దు వద్దు తన పరిపాలన మంచిగా చేస్తలేడు, నాకు revanthreddy పరిపాలన కావాలని చెప్పేసి ఇతని కోసం ధర్నాలు చేసిర్రు. మరి అప్పటికిప్పటికి మీరు ఇంత చేంజ్ ఎందుకు అయ్యారు?
ఎవరు?
అని ప్రజలందరూ.
మేము కాలేదు కదా.
ఆ.
ఇప్పుడు ఏదో టైం ఇద్దాం ఈయనకు కూడా కానీ ఇచ్చినాము. ఇలా మోసం చేస్తాడని తెలియదు కదా, ఎవరికైనా తెలియదు అది.
ఆ. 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 మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి, అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి.
చూద్దాం గవర్నమెంట్ చేంజ్ కానీ. ఏం మారింది మేడం, మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయి కదా, అవే నడుస్తున్నాయి.
ఆ. ఈ congress లోనే వాళ్ళకి వాళ్ళకే లీడర్స్ కే వాళ్ళకే గొడవలు అవుతున్నాయి.
ఇప్పుడు మాకు కూడా భయం అవుతుంది ఇప్పుడు బయటికి పోవాలన్నా కానీ, ఎవడొచ్చి మళ్ళీ మా మీద కూడా డన్నా చేయగలడు అని నడుస్తుంది ఇప్పుడు అది.
ఉమ్. ఉమ్. ఆ. మీరు ఆటో డ్రైవర్ కదా, మరి ఫ్రీ బస్సులు పెట్టినా కానీ మీకు ఎలాంటి ఏం నష్టాలు ఏం రాలేదా?
అవునా, వచ్చినాయి నష్టాలు కానీ ఆన్లైన్లో నడుస్తుంది, 500 1000 రూపాయలు నడుస్తుంది మొత్తం ఆన్లైన్.
ఆన్లైన్ ఆన్లైన్ ఉంటుందో ఉండదో గ్యారంటీ లేదు కదా అన్న.
ఇక చెప్పలేము ఇక అది ఎవరికి అయితే గ్యారంటీ తీసుకోలేము కదా.
ఆ. ఆ. మరి revanthreddy అన్న అంటుండు కదా, నేను ఫ్రీ బస్ పెట్టి మస్తు మహిళలకు న్యాయం చేసిన అని చెప్పేసి అని అంటుండు.
మహిళలకు ప్రతి ఒక్కటి మహిళలు మహిళలు చేసి ఏం చేయాలి?
ఉమ్.
మా ఇంట్లో నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, నేను చెప్తేనే కదా నలుగురు ఓటేసింది, నేను చెప్పకపోతే వేసారా?
ఆ. ఉమ్. ఉమ్. మరి కళ్యాణ లక్ష్మిలు ఇవన్నీ మంచిగా వస్తున్నాయా?
ప్రతి ఒక్కటి ఏం లేవు కదా, ఇంకా ఏం కాలేదు.
ఆ. kcr పరిపాలన అప్పుడు మంచిగా ఉందా?
అది అన్నీ వచ్చినాయి అని అన్నీ చెప్పిండు, అన్నీ వచ్చింది. మళ్ళీ రావాలని చూస్తున్నాము, చేంజ్ చేస్తాం, మళ్ళీ మళ్ళీ వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు, మేము చెప్పకుండా వస్తాడు.
ఆ. ఆ. మళ్ళీ kcr రావాలనుకుంటున్నారా? ఆ. ఆ.
అర్థమైంది కదా ఇప్పుడు, నాకు ఇప్పుడే అర్థమైంది.
రైతు బంధువులని రుణమాఫీలు అని చెప్పేసి చెప్పిండు కదా.
అవు మేడం, నీతోని కానప్పుడు నువ్వు చెప్పొద్దు కదా, నెల రోజులు నేను చేసేస్తా
ఆ. చెప్పొద్దు కదా అని మనం అంటున్నా, మీరు అంటున్నారు కదా.
ఆయన చెప్పుకోవద్దు కదా. 5 సంవత్సరాలు టైం ఉంటుంది కదా, అప్పటి వరకు చెప్పుకోవాలి.
ఇంకొకటి ఏమైందంటే మొన్న ప్రెస్ మీట్ లో ఏమన్నాడంటే, నేను ఇచ్చిన 6 గ్యారంటీలు ఇచ్చిన 6 గ్యారంటీలలో ప్రతి ఒక్క గ్యారంటీ నెరవేరింది అని చెప్పేసి అని అంటున్నాడు.
ఏం కాలేదు, కాలేదు మేడం.
కాలేదా?
నా గురించి చెప్తున్నా, మాకైతే కాలేదు.
ఆ, కాలేదు.
ఇంకా మా గురించి అయితే ఎవరికి అవసరం లేదు.
మరి మీరు విలేజ్లలో ఉంటారు సరే, మీ కాలనీలకు కానీ మీ విలేజ్లలో కానీ ఇప్పుడు revanthreddy డైరెక్ట్గా మన దగ్గరికి రాకపోయినా అతని కింద చేసే 10 మంది ఉంటారు లీడర్స్ వచ్చి మీ బాధలు అడిగిరా మరి?
రాడు, ఎవ్వరు లేరు కదా రావడానికి. వాళ్ళ గొడవలే వాళ్ళకి సరిపోతలేవు కదా, మంది గురించి ఎవడ పట్టించుకుంటారు వాళ్ళు? ఇంకా వాళ్ళది వాళ్ళకే సరిపోతలేదు, ఇంకా లొల్లి నడుస్తున్నాయి కదా.
అంతేనా? ఉమ్. ఆ.
ఇంకా మా దగ్గరకు వచ్చి ఇంకేం చూస్తాడు?
మీకు అసలు ఏమనిపిస్తుంది ఈ పరిపాలన వచ్చిన కానీ?
వేస్ట్ అంటున్నా కదా, అది ఫస్ట్ కూడా వేస్టే ఉన్నదా, ఇప్పుడు కూడా వచ్చింది అదే కదా జరిగింది.
వేస్ట్ అంతేనా? ఆ! మళ్ళీ brs రావాలనుకుంటున్నారు.
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది,
మళ్ళీ 5 సంవత్సరాలకి అతన్నే గెలిపించుకుంటారా?
ఖచ్చితంగా గెలిపించుకోవాలి తప్పదు.
మరి brs కోసం మీరు ఏం చెప్తారు అసలు?
ఎవరు చెప్పుడు ఏం లేదు, ఏం మాట ఇచ్చిండు మాట మీద మొత్తం చేసిండు.
మీరే. ఆ! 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 హ్మ్.
కానీ నేను నెల రోజులు చేస్తా అంటే ఏం మాట ఇవ్వలేడు కదా, చేస్తా అన్నాడు, ఖచ్చితంగా చేసిండు.
హ్మ్.
మాకు మాత్రం ప్రతి ఒక్కటి ఊర్లో చేసిండు.
హ్మ్. ఈ దాదాపుగా 1 ఇయర్ అయితుంది. మన ఊర్లల్లో గాని, మన సిటీలల్లో గాని, మన గల్లీల్లో గాని గింత అభివృద్ధి కనిపిస్తలేదు.
హైదరాబాద్లో మొత్తం అయితే kcr చేసిందే ఉంది, ఈయన కొత్తగా వచ్చి ఏం చేయలేడు.
ఆ!
ఇంకా
డ్రైనేజీలు లీక్ అయితున్నాయి. వర్షాలు వచ్చినప్పుడు వాటర్ జామ్ అయితున్నాయి. చిన్న చిన్న పిల్లలు.
జామ్ అవుతున్నాయి అంటే ఫస్ట్ కాలేవా మేడం? ప్రతి ఒక్కసారి అయితేనే ఉంటాయి హైదరాబాద్లో.
మరి ప్రభుత్వాలు వచ్చినప్పుడు యాక్షన్ తీసుకోవాలి కదా వాటిపై.
ఏముంది కొత్తగా ఏముంది ఇంకా? చేయాలి మరి, చేస్తలేడు కదా.
ఆ!
వాళ్ళకి లొల్లిలు స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడు ఇంకేడా చేస్తాడు?
హ్మ్.
5 సంవత్సరాలు పోతాయి మొత్తం ఆయన.
వాళ్ళు లొల్లిలు పెట్టుకుంటే మరి మన బతుకులు ఏం కావాలి?
అదే కదా, ఆయన 5 సంవత్సరాలు పోతాయి, ఇక ఆయన లొల్లిలోనే అయిపోతాయి.
ఆ! ఒకవేళ ఈసారి కూడా kcr వచ్చుంటే మనకు పక్కా న్యాయం జరుగుతుండేనా?
జరుగుతుండే, ఖచ్చితంగా చేస్తుండే, ఖచ్చితంగా చేస్తుండే.
వస్తే పక్కా న్యాయం జరుగుతుండే. నెక్స్ట్ టైం మళ్ళీ kcr రావాలంటారా?
వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు.
నమస్తే అండి.
నమస్తే, నా పేరు మహిపాల్ రెడ్డి, మా జగిత్యాల.
జగిత్యాలనా? సో మరి ఎట్లా అనిపిస్తుంది పరిపాలన ఇప్పుడు?
పరిపాలన దొరకంటే రెడ్డి బాగానే ఉన్నది.
హ్మ్.
నాకు 1,00,000 రూపాయలు రుణమాఫీ అయింది.
ఏమైనా అభివృద్ధి చెందిందా మరి?
అభివృద్ధి పర్లేదు ఇప్పటికైతే, ఇంకా 1 ఇయర్ అవుతుంది కదా, ఇప్పటికి 1,00,000 రూపాయలు రుణమాఫీ అయిపోయింది.
ఆ! రుణమాఫీ నిజంగా అయిందండి రుణమాఫీ?
రుణమాఫీ వచ్చింది, మా రుణమాఫీ వచ్చింది మాకు.
హ్మ్. మరి నిన్న ప్రెస్ మీట్ లో అంటున్నారు నేను ఇచ్చిన 6 గ్యారెంటీ
అంటే 1,00,000 రూపాయల వరకే అయిపోయింది, మరి 2 లక్షలు చేస్తామంటున్నారు కొంతమంది.
2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి అని అన్నారు కదా.
2 లక్షలు ఇంకా కాలేదు.
ఆ!
కొంతమంది ఏంటంటే
హ్మ్.
బ్యాంకులో రిపీట్ చేయని వాళ్ళకి కొంచెం మాఫీ కాలేదు, అది కూడా అందరూ ఏయోకి ఇస్తున్నారు.
హ్మ్.
మరి ఎప్పుడవుతుందో కొంచెం క్లుప్తంగా చెప్పాలి వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు.
హ్మ్. హ్మ్. మరి మొన్న మీటింగ్ లో అంటున్నారు revanthreddy గారు ఏమంటున్నారు అంటే నేను ఇచ్చిన 6 గ్యారెంటీలు నెరవేర్చిన అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అంటే మరి ఒకటి విద్యుత్ అయితే అది ఫ్రీ వస్తుంది, 200 యూనిట్స్ వరకు అయితే ఫ్రీ వస్తుంది ఊర్లో, ఇక్కడైతే ఏం లేదు మరి.
హ్మ్. హ్మ్.
ఇంకో 1,00,000 రూపాయలు రుణమాఫీ అయిపోయింది. బస్సు అదొకటి ఉంది.
హ్మ్. బస్సు వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఉంది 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 బస్సు ఇలా ఆడవాళ్ళకు ఫ్రీ ఉంది కదా, అది బెనిఫిటే ఉంది.
ఉందా? ఏం యూజ్ ఉందంటారు బస్సు వల్ల?
ఊర్లో వెళ్ళినప్పుడు వచ్చినప్పుడల్లా అయితే మా తక్కువ ఛార్జీలతో వెళ్తున్నారు వస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
పిల్లలు ఓన్లీ పిల్లలకు ఛార్జీలు పెట్టుకుంటే అయిపోయి సరిపోతుంది వాళ్ళకు.
హ్మ్. మరి రేషన్ కార్డ్స్ ఇవన్నీ మంచిగా అవుతున్నాయా?
రేషన్ కార్డు కొత్తది ఇంకా రాలేదండి. రేషన్ కార్డు ఒకటి రాలేదు, పింఛన్లు రాలేదు. పింఛన్లు బీడీ పింఛన్లు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కొత్త వాళ్ళు, అవి రెండు కాలేదు ఇంకా మరి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
సో మరి మనకు ఓటు అడగడానికి మాత్రం revanthreddy అన్న మనం ఎక్కడ చిన్న చిన్న గలీలలో కూడా వచ్చి మనం ఓటు అడుగుతుండే. మరి ఇప్పుడు మనం చాలా కష్టాల్లో ఉన్నాం, మనకి ఇంకా అభివృద్ధి కావాలి. మరి revanthreddy అన్న రాకున్నా సరే తన దగ్గర చేసే ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఉంటారు కదా, లీడర్స్ని పంపించి మన బాధలు కనుక్కోవాలి కదా. మరి అట్లా మీ జగిత్యాలకి ఎవరైనా వచ్చి మీ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నారా?
మా జగిత్యాలనేమో congress నుంచి పోటీ చేసి జీవన్ రెడ్డి, టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి సంజయ్ కుమార్ వెళ్ళి జీవన్ రెడ్డి మన కాంగ్రెస్లోకి చేరాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరిని అడగరాకుంటుంది మా జగిత్యాలలో, అక్కడికి వెళ్ళరాదు ఇక్కడికి వెళ్ళరాకుంటుంది.
హ్మ్. వాళ్ళకి వాళ్ళకి లొల్లిలు అవుతున్నాయి కదా, మరి వాళ్ళు వాళ్ళు లొల్లిలు పెట్టుకుంటే మరి మన బతుకులు ఎప్పుడు మారుతాయి?
ఇక అదంతే సంగతి.
ఆ!
కొంచెం ఆలోచించాలి.
వచ్చిన ప్రభుత్వం
ఇప్పుడు revanthreddy ఏంటంటే ఎమ్మెల్యేలు అందరూ తీసుకెళ్తున్నాడు, ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తలను ఆగిపోతున్నారు.
ఉమ్.
దీని ఒకటి మైనస్ ఉంది రేవంత్ రెడ్డికి.
ఉమ్. మరి వచ్చిన ప్రభుత్వాలన్నీ అది చేస్తాం, ఇది చేస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పడం వరకే ఉంది. మరి మనకి జరుగుతున్నాయో జరుగుతలేదో మీ మాటల్లోనే తెలియాలి.
చెప్పినవి కొన్ని జరుగుతున్నాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఒకటి బీడీ పింఛన్లది, ఇది ఒకటి ఉంది పింఛన్లది, ఇంకొకటి
ఉమ్, ఉమ్. కళ్యాణ లక్ష్మి ఇవన్నీ మంచిగా వస్తున్నాయా?
ఇది నాకు తెలియదండి కళ్యాణ లక్ష్మి ఊర్లో ఎట్లా ఉందో మరి.
ఉమ్.
ఎందుకంటే వస్తుందా తెలియదు మరి కళ్యాణ లక్ష్మి గురించి.
సో వస్తుందా? సో మరి హైదరాబాద్లో, మన ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నారు కదా, మనం చూసుకున్నట్లయితే వర్షాలు వచ్చిన 1 మంత్ బ్యాక్ మనం చాలా నరకం చూసినాం, చాలా టార్చర్. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడల్లా కాలు కింద పెట్టడానికి కూడా మనకి ప్లేస్ ఉంటుండే కదా, మొత్తం వాటర్ జామ్ అయినాయి, డ్రైనేజీలు లీక్ అయినాయి, చిన్న చిన్న పిల్లలు డ్రైనేజీలలో వాడు చనిపోతున్నారు. మరి దానిపై ఈ ప్రభుత్వం ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా?
తీసుకుంటారని చెప్పారు కదా, మూసీ నది గురించి ఏదో చేస్తామని చెప్తున్నారు. అది ఇక ఈ తొందర అయ్యే పని కాదు కదా ఇది.
ఉమ్.
అది ఎట్లా మరి ఇక్కడ మనకు తెలియదు ఇది ఎట్లా చేస్తారో.
మరి kcr ఉన్నప్పటికీ ఇప్పటికి అసలు డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది మీకు?
kcr ఉన్నప్పటి ఇప్పటికి డిఫరెన్స్ అంటే ఇంకా అదే మరి చెరుకు ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నారు, అది చేయలేరు. మరి అది చేస్తే డిఫరెంట్గా కనబడ్డట్టే.
ఉమ్. మీకు ఏ ప్రభుత్వం బాగా నచ్చింది?
నాకు congress ప్రభుత్వమే నచ్చింది.
మళ్ళీ సార్ కూడా congress రావాలనుకుంటున్నారా, kcr రావాలనుకుంటున్నారా?
నెక్స్ట్ బీజేపీ రావాలనుకుంటున్నాను.
మీ ఎందుకు అన్నిటికీ ఒక ఛాన్స్ ఇస్తున్నారా? ఏ పార్టీ ఏ అభివృద్ధి ఎట్లుంటుందా అని?
అంతే, నెక్స్ట్ బీజేపీ రావాలనుకుంటున్నాం.
బీజేపీ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది మీకు అసలు?
బీజేపీ అయితే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇలా ఏమాత్రం అవినీతి లేకుండా ఉండగలిగే ఉంటుంది.
ఉమ్. మరి ఇప్పటికైనా మనకు న్యాయం జరుగుతుందా జరగదా దీనివల్ల?
ప్రజెంట్ అయితే వాళ్ళు చెప్పినవన్నీ చేస్తున్నారు.
ఉమ్.
ఇక రెండు ఇదే పింఛన్లది ఒకటి ఇది ఒకటి రాలేదు. రైతు బంధు లేట్ వస్తున్నారు, రైతు బంధు అనేది లేట్గా కాకూడదు. అదే 10 ఎకరాలకి వరకు చేస్తారంట, అదే తొందరగా చేసుకొని చేస్తే బాగుంటుంది.
ఉమ్. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా ఇల్లులు ఇస్తారా మరి?
ఇక మనకు
మనం చూసుకున్నట్లయితే చాలా మంది మనకైనా తినడానికి 3 పూటలు అన్నం ఉంది, కొంతమందికి అయితే తిండి లేక కూడా చనిపోయిన వాళ్ళు మనం చూస్తున్నాం, చెట్ల కింద బతికే వాళ్ళు వర్షానికి నానుతూ ఎండలు ఎండుతున్నారు. మరి వాళ్ళపై అయినా కొంచెం అంతో ఇంత సాయం చేయాలి కదా revanthreddy గారు.
ఏమో ఎక్కడ చేస్తున్నారండి? అంత పేదరికం ఇంకా ఉందా?
ఎందుకు లేదండి అంత పేదరికం? మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మనకు అర్థం కాదు. అదే పల్లెటూర్లలో పోయి చూడండి, వాళ్ళు పడే బాధలు వాళ్ళు పడే కష్టాలు మనకు అర్థమవుతాయి.
పల్లెటూర్లలో బాగానే ఉందండి, అందరికీ బాగానే జరుగుతుంది,
అంతా ఒకలాగానే తెలంగాణ అంటేనే revanthreddy అన్న మెయింటైన్ చేస్తున్నాడు కాబట్టి మరి అన్నీ తన హ్యాండ్ ఓవర్లు ఉన్నాయి కాబట్టి చూసుకోవాలి కదా.
బాగానే ఉంది, పర్లేదు. అంత నీచంగా ఏం లేదు, ఇంత kcr ఉన్నంత నీచంగా అయితే ఏం లేదు, బాగానే ఉంది ఇప్పటికి.
ఉమ్.
కాకపోతే కొన్ని ఇంకొక 1 ఇయర్ ఇంకొక చూస్తే ఇప్పుడు లాస్ట్ వరకు ఇంకొక 2 ఇయర్స్ చూస్తే ఈ రైతు బంధు అన్ని కరెక్ట్ టైంలో ఇస్తారా ఇవ్వరన్నా చూడాలి.
ఉమ్.
ఇప్పుడు జూలైలో వచ్చే రైతు బంధు ఇంకా రాలేదు, ఇప్పుడు అక్టోబర్ వరకు ఇస్తా అంటున్నారు. ఇది లేట్ జరుగుతుంది, దీనివల్ల రైతులు అసంతృప్తి జరుగుతుంది.
ఉమ్. చాలా.
నెక్స్ట్ ఇదే ఇలా కొనసాగితే revanthreddy ఓడిపోతాడు. ఇది ఒకటి చూసుకోవాలి revanthreddy.
ఉమ్. ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం ఓకే అంటున్నారు.
ఇప్పటి వరకు అయితే ఓకే, ₹1,00,000 రుణమాఫీ చేశాడు, బస్సు అది ఇచ్చాడు,
ఉమ్.
మన free current ఉంది,
Free current, free gas
free gas కూడా పడుతున్నాయి, డబ్బులు పడుతున్నాయి.
మీకు పడుతున్నాయా?
ఇది ఒకటే పింఛన్లు ఒకటి, ఇది ఒకటి రైతు బంధు ఒకటి లేట్గా పడుతుంది. ఇంకా ఇప్పుడు జూలైలో పడ్డ డబ్బులు అక్టోబర్ వరకు రామంటున్నారు. ఇది ఒకటి తొందరగా కావాలి.
నమస్తే అండి, తెలంగాణనేనా?
నమస్తే. తెలంగాణనే, మోతీనగర్.
ఎక్కడండి మీది? మోతీనగర్. సో మరి ప్రభుత్వాలు చేంజ్ అయినాయి, మరి congress వచ్చి 10 నెలలు దాదాపు సంవత్సరం దగ్గరకు వస్తుంది, మీకేమైనా అభివృద్ధి కనిపిస్తుందా తెలంగాణలో?
ఇప్పుడే కదా వచ్చింది, చేస్తారు, కొంచెం టైం తీసుకోవాలి. ఎవరైనా రాగానే అన్నీ చేసేస్తారా? చేయరు కదా.
చెయ్యరు. కానీ నిన్న మొన్న ప్రెస్ మీట్లో చెప్తున్నాడు కదా, నేను ఇచ్చిన 6 గ్యారెంటీ నెరవేరినాయి, రైతు బంధులు కానీ అన్ని ఫ్రీ కరెంట్ ఫ్రీ గ్యాస్ అన్ని నెరవేరినాయి అని చెప్పేసి అని అంటున్నాడు. అది ఎంతవరకు నిజం? అది
మరి నెరవేరి అని చెప్తున్నాడు కదా, ఇక నమ్మాలి మనం.
అంటే మనకి కదా అయ్యేది, అంటే మీకు అయినదా అట్లా?
నాకేమైంది, నాకు తెల్ల రేషన్ కార్డు లేదు, నాకు ఎలా తెలుస్తుంది? నాకు ఆ రేషన్ కార్డు లేదు, నేను నాకు ఇవ్వాలా, నాకు ఇవ్వనన్నారు.
అప్లికేషన్ పెట్టుకోలేరా మరి? ఎందుకు?
మామూలుగా గుడిసెల్లో ఉండేవాళ్ళకి ఇళ్ళకే ఇస్తామన్నారు, తర్వాత బిల్డింగ్లో ఉండేవాళ్ళకి ఇవ్వనన్నారు, ఇన్కమ్ ఉండేవాళ్ళకి కూడా ఇవ్వనన్నారు. అందుకని మాకు ఇవ్వలేదు.
మరి ఈ పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే, బాగానే ఉంది.
kcr దీనికి డిఫరెన్స్ ఏంటి అసలు?
డిఫరెన్స్ ఏముంది, ఆయన అప్పుడు ఆయన మా పద్ధతుల ప్రకారం ఆయన చేశాడు, ఈయన దీనికి ఈయన చేస్తాడు.
మరి ఏ ప్రభుత్వం మీకు బాగా నచ్చింది?
అన్నీ బాగానే ఉన్నాయి. ప్రభుత్వాలు అందరూ మంచి చేయాలని చేస్తారు. ఎవరు కూడా చేయకూడదని ఎవరు రారు, చేయాలని వస్తారు, మళ్ళీ మళ్ళీ రావాలని వస్తారు, చేస్తారు.
మరి మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే ఒక 1 మంత్ బ్యాక్ ఫుల్ వర్షాలు మన హైదరాబాద్లో, మొత్తం డ్రైనేజీలు లీక్ అయినాయి, వాటర్ జామ్ అయినాయి. మరి అప్పుడు దానిపై ఎలాంటి యాక్షన్ తీసుకోలేరు కదా?
దానికి ఏం చేస్తారు, హైదరాబాద్ డ్రైనేజే సరిలేదు, అది ఎప్పటి నుంచో ఉంది, ఎప్పుడు చేస్తారు, నిదానంగా చేస్తారు.
మరి యాక్షన్ తీసుకోవాలి కదా.
ఇప్పుడు మొన్న వరదలు వచ్చినాయి కదా, ఇక చేస్తారు నిదానంగా.
నిదానంగా చేస్తారంటారా?
చేస్తారు, తప్పకుండా చేస్తారు, చేస్తారని మనం అనుకోవాలి.
మరి ఇంటికి ఒక జాబ్ ఇస్తా అని చెప్పేసి అని అన్నారు కదా.
అది చూస్తున్నారు అక్కడ మా ఉండాలి కదా, ప్లేసులు ఉండాలి కదా, ఇంటికో జాబ్ అంటే ప్లేసులను బట్టి ఇస్తారు,
ప్లస్ ఖచ్చితంగా అయితే అన్నీ అవుతాయి తను చెప్పినాయి అన్ని.
అన్నీ అవుతాయి, చేస్తారు. చేయకపోతే రెండోసారి రావద్దు.
నమస్తే అండి, తెలంగాణనేనా?
చెప్పండి. అవును.
మరి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు revanthreddyది?
ఇంకా not bad, అంటే ఇంకా అనుకున్నంత గుడ్ ఏం కాదు. అంటే రేవంత్ రెడ్డిని నేను చాలా అభిమానిస్తాను, ఎందుకంటే నేను పక్కా టీడీపీ, అందువల్ల రేవంత్ రెడ్డి అంటే నాకు బాగా ఇష్టం. రేవంత్ రెడ్డి ఏదైనా చేస్తాడు అనుకుని ఏం చేయలేదు. ఈ హైడ్రా మాత్రం ఒకటి బాగా చేస్తున్నారు.
ఎందుకు మరి నిన్న మొన్న ప్రెస్ మీట్లో చెప్తున్నాడు కదా ఒక మీటింగ్లో, నేను ఇచ్చిన 6 గ్యారెంటీలు నెరవేర్చిన అని చెప్పేసి చెప్పింది కదా.
అట్ట కాదమ్మా, గ్యారంటీలు ఎవరు కావాలి ఇక్కడ? ఎవరు ఇది అన్నం లేక ఎవడు చావలేదు, ఇది ఆర్టీసీ బస్సుకి ఛార్జీలకు లేక ఎవడు పని మానుకోలేదు. ఇవన్నీ ఈ గ్యారంటీలు ఈ కాదు చేయాల్సింది, డెవలప్మెంట్ కనపడాలి. హైదరాబాదు విశ్వనగరం అంటున్నారు, సంకనాయకపోతున్నారు. డ్రైనేజీలు ఎక్కడ పెట్టినా డ్రైనేజీలు ఉన్నాయి.
మన గ్రీన్ బావర్చి దగ్గర.
ఎన్నోసార్లు ఫేస్బుక్లో పెట్టాను నేను. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి కనీసం 15-20 ఏళ్ళు సీఎం కావాలని కోరుకుంటున్నాను నేను. అందువల్ల ఫేస్బుక్లో వాంటెడ్గా పెట్టాను. kcr ఏమో 10 ఏళ్ళు తాగి పడుకున్నాడు, ఈయనైతే విశ్వనగరం కదా, ఇది ఏమి చేయట్లేదు.
ఉమ్,
కాకపోతే ఈ మధ్య రోడ్లు కొంచెం గల్లీలలో బాగా వేస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే జిహెచ్ఎంసీ వాళ్ళ నిధులు కాబట్టి.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, గవర్నమెంట్ అప్పుల్లోనే ఉంది. ఇంకా ఏంది మనది బాగా అభివృద్ధి చెందిన రాష్ట్రం అయి ఉండి కూడా తెలంగాణ విడిపోయినాక ఫుల్ డబ్బులు ఉంటే ఆడ తాగుబోతాడేమో అప్పుల పాలు చేసిపోయాడు రాష్ట్రాన్ని.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడేంది హైదరాబాదు అందంగా ఉండాలి, నీట్గా ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇది విశ్వనగరం. దీని మీద ఒక్క సీటు కూడా రాలేదు మొన్న రేవంత్ రెడ్డికి.
ఉమ్,
ఎందుకు రాలేదు? ఆడేదో చేసాడు తాగుబోతాడు అనుకున్నారు.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే తెలుగు వాళ్ళ కంటే ఎక్కువ మంది ఒరిస్సా, బీహార్, బెంగాల్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఈ 5 స్టేట్ల వాళ్ళు ఎక్కువైపోయారు.
ఏపీ. ఉమ్, ఉమ్,
ఇక్కడ క్రైమ్ రేషియో పెరిగిపోతుంది రాబోయే రోజుల్లో.
అవును.
అందువల్ల ఏంటంటే ముందు విశ్వనగరాన్ని కాపాడుకుంటే చాలు.
ఉమ్,
ఎప్పటికీ revanthreddy సీఎంగా ఉంటాడు.
ఉమ్,
ఆయన ఏమీ చేయట్లేదు.
ఆ.
అంతకుమించి
అసలు ఈ సంవత్సరం దాదాపు అవుతుంది, డెవలప్మెంట్స్ అసలు ఏం కనిపించలే.
హైడ్రా అనేది ఒక్కడు తప్పితే, ఒకే ఒకసారి జర్క్ ఇచ్చాడు, దాంతో 10 years ఉంటారు నాకు తెలిసి.
ఆ, ఆ,
ఇంకా అంతకుమించి ఏం చేయలేదు.
ఉమ్. అంతే అంటారా? ఇంకేమైనా అభివృద్ధి కోరుకుంటున్నారా మరి?
అవునమ్మా, ఇప్పుడు తెలంగాణ అంతా ఎండిపోయి ఉన్నది.
ఉమ్,
ఇప్పుడు తెలంగాణలో అంటే దీర్ఘకాలిక పంటలు చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమెరికన్ జాఫ్రా, లెమన్ గ్రాస్, ఇటువంటి చాలా పంటలు వేసుకోవచ్చు. నీళ్లు లేని పంటలు అనమాట అవన్నీ.
ఉమ్,
అవన్నీ వేసి రైతులకి ఇది చేయొచ్చు కదా.
ఉమ్,
ప్రతి నియోజకవర్గానికి ఒక 5 బోర్లు గవర్నమెంటు అంటే బోర్లు వేసేటివి ఒక నియోజకవర్గానికి ఒక 5 పెట్టారనుకో, రైతుల ఆత్మహత్యలు ఆగిపోతాయి కదా.
ఉమ్. అవును.
అంటే ఎవరికి రైతు కావాలంటే నువ్వు పెట్టుకుంటావు, నాకు నా బోర్ వేయండి నాకని, ఈ నెల కాకపోతే వచ్చే నెలలోనే వేస్తారు కదా.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏంటంటే నీళ్లు పడకపోతే రైతు అప్పుల పాలైపోతాడు, అందువల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అదే గవర్నమెంటే రైతులకు బోర్లు వేయచ్చు కదా.
ఉమ్,
అలా వేయడం వల్ల ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోరు, అందరు రైతులు హ్యాపీగా ఉంటారు, పంటలు బాగా పండుతాయి.
ఉమ్,
అందువల్ల ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి ఒక 5 బోర్లు కానీ గవర్నమెంట్ అరేంజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
అంటే అప్పుడు రైతులు ప్రతి రైతుకి నీళ్లు కావాల్సిన వాడు బోర్ వేయాలి, అదొకటి చేస్తే బాగుంటుంది.
అవును. ఉమ్,
ఇంకోటి ఏంటంటే వాటర్ ఇంకా బాగా చేయాలి.
అవును.
అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పైపులు కాలువలు అన్నీ తవ్వి పెట్టారు, కానీ నీళ్ళు అయితే ఇంకా లేవు.
ఉమ్. డ్రైనేజీలు ఒకటి మెయిన్ డ్రైనేజ్.
అసలు మెయిన్ డ్రైనేజ్ సిస్టమ్ హైదరాబాదు
ఆ. హైదరాబాద్ అంటేనే డ్రైనేజ్ వాటర్. వర్షాలు వస్తున్నాయంటే వాటర్ జామ్ అవుతున్నాయి. మొన్న గ్రీన్ బావర్చి దగ్గర
మొన్న మొత్తం అంతా కొట్టుకుపోయినాయి. ఇక్కడ కార్లు మనిషి వెహికల్స్ అన్నీ కొట్టుకుపోయినాయి.
ఒక మనిషి కూడా కొట్టుకోపోయిందంట.
ఇదిగో ఇక్కడైతే రోడ్డు దాటలేము, ఈ డౌన్లో అక్కడ పోలీస్ పికెటింగ్ ఉంటుంది, అక్కడైతే రోడ్డు కూడా దాటలేము, పడిపోతారు.
ఉమ్, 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 ఉమ్. మరి రాబోయే రోజుల్లో ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ అయితే మరి ఇప్పుడే కదా యాక్షన్ తీసుకోవాలి.
అందుకే కదా హైడ్రా స్టార్ట్ చేశాడుగా.
ఉమ్,
అది ఎవ్వరు చెప్పినా ఇంకా ఆగదు. అది కోర్టులు కూడా ఆపలేవు తెలుసా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది నిజం కాబట్టి దానికోసం కొత్తగా చట్టాలు చేయక్కర్లేదు, కోర్టులు కూడా ఆపలేవు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఉన్న చెరువులన్నీ కబ్జా చేస్తే దాన్ని తీసేయాలి.
ఉమ్,
ఎందుకు నోటీసులు ఇవ్వాలి?
ఉమ్, ఉమ్,
ఎందుకు ఇవ్వాలి నోటీసులు? నోటీసులు ఇచ్చి కొట్టేయాలని ఎవడోడో లఫంగినా కొడుకులందరూ వచ్చి అది యూట్యూబ్లో మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ముందుగా వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వాలరా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకు ఇవ్వాలని? ఉన్న గవర్నమెంట్ చెరువులన్నీ ఆక్యుపై చేసుకుంటే నీకు నోటీసులు ఇవ్వాలా?
మరి revanthreddy అన్న అక్కడ ఉండి చూస్తామా, ఇక్కడ ఏం అర్థం కాదు కదా మన బాధలు. ఓటు అడగడానికి మాత్రం ఎక్కడి నుంచో వచ్చి చిన్న చిన్న గలీలకు కూడా వచ్చి అడుగుతారు ఓట్లు. మరి మన ప్రాబ్లమ్స్ తెలుసుకోనికి రాడా అతను ఇక్కడికి?
అమ్మా, revanthreddy congress సీఎం కాదమ్మా, టీడీపీ సీఎం ఆయన.
ఉమ్, ఉమ్,
ఆ విషయం congress వాళ్ళకి తెలుసు.
ఉమ్,
రేవంత్ రెడ్డిని పని చేయనట్లేదు congress వాళ్ళు.
ఉమ్,
ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకో ఉన్నాడు, వాళ్ళ పేర్లు మర్చిపోయాను.
ఉమ్. మరి నమ్మి మనం గెలిపించుకున్నాం కదా, మన న్యాయం జరుగుతుందని.
మనం గెలిపించుకున్నాం. మనకి ఇప్పుడు ఏంటంటే ఆ congress నాయకులు మిగతా వాళ్ళు తొక్కు పడేస్తున్నారు.
ఆ. ఉమ్,
మొన్న మా ఫ్రెండ్కి బిల్స్ రాలేదు, ఆడే revanthreddy వాళ్ళ తమ్ముడు దగ్గరికి వెళ్తే మా అన్నది మన చేతిలో ఏం లేదని అంటే ఆయన.
ఉమ్, ఉమ్,
అంటే ఇంకెవరో ఉన్నారు కదా congress నాయకులు, వాళ్ళందరూ కలిసి ఆయన తొక్కేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
రేవంత్ రెడ్డిని ఫ్రీ బార్డ్ చేస్తే ఏం చేయాలో చేస్తాడు, kcrని కూడా తొక్కిపడేస్తాడు.
ఉమ్, ఉమ్. అంతేనా?
kcr అంత లత్కున్న కొడుకు నేను త్వర చూడలేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ kcr.
ఉమ్.
కేటీఆర్ మంచోడు, కేటీఆర్ హరీష్ రావు.
కేటీఆర్, kcr మంచోడు కదా, కేటీఆర్ మంచోడా?
కేటీఆర్ దొంగ, kcr దొంగ, కేటీఆర్ హరీష్ రావు వాళ్ళిద్దరూ కొంచెం ఆలోచన పర్లే.
ఆ, ఆ.